హాయ్ ఫ్రెండ్స్, మెరిట్ లిస్ట్ విడుదలైంది. మార్కులు, ర్యాంక్ కార్డులు అన్నీ కూడా మనకి ఇక్కడ చాలా స్పష్టంగా కనపడతా ఉన్నాయి. జస్ట్ ఇప్పుడు టైము పది గంటల పది నిమిషాలు అయింది. సో పది గంటలకి మెరిట్ లిస్ట్ అనేది విడుదల చేయడం జరిగింది. వెబ్సైట్లోనికి వెళ్ళి మీరు క్రింద చూడండి, ఆల్రెడీ యూజర్ ఇక్కడ మాన్యువల్స్ ఒకటి, షెడ్యూలు, ఆ క్రింద mega D S C general merit list రెండు వేల ఇరవై ఐదు అని ఉంది. సో మీరు అక్కడ ఓపెన్ చేస్తే, మీరు దాన్ని క్లిక్ చేస్తే కనుక మీకు ఆ మెరిట్ లిస్ట్లోను అంటే ప్రజెంట్ అయితే కనుక state wide, zone wise, Telugu, P G T, Hindi, English మీకు ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. అక్కడ మీకు చాలా స్పష్టంగా మార్కులు మార్కులు కనబడుతున్నాయి. వాళ్ళ యొక్క ర్యాంక్ కార్డు చివరి కాలంలో కూడా మీకు చాలా స్పష్టంగా ఇవ్వడం జరిగింది. సో ప్రతి ఒక్కరు ఒక్కసారి మీరు జాగ్రత్తగా ఎవరైతే చూడండి, పీజీటీ అంటే లాంగ్వేజెస్ వాళ్ళు ఇంగ్లీషు, హిందీ, అలాగే Sanskrit, Telugu. Next P G T non languages bioscience కానీ, ఇంగ్లీష్ మీడియం, పీజీటీ బాటనీ, అలాగే పీజీటీ ఇక్కడ civics, P G T commerce. So top స్కోర్లు అండి. మనం ముందు నుంచి కూడా స్కోర్లు వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు. చాలామంది వీటిని చెబితే నమ్మలేదు, కానీ ఇప్పుడైతే కనుక సార్ చెప్పినట్టుగా టాప్ స్కోర్లు అయితే కనుక నైంటీలు వాళ్ళు అలా ఉన్నారండి చాలామంది. ఇప్పటికైనా మీరు తెలుసుకోండి. సార్ జనరల్ మెరిట్ లిస్ట్ వచ్చింది కదా, సో ఈ మెరిట్ లిస్టే ఇప్పుడు చాలామందికి ప్రధానమైనటువంటిదండి. అంటే మనం ఇంతకు ముందు ఒక వీడియో పెట్టాం, మెరిట్ లిస్టు అంటే మెరిట్ లిస్టు వస్తే నైట్ తొమ్మిది తొమ్మిది అలా ఆ టైంలో రావచ్చు, లేదంటే మిడ్ నైట్లో రావచ్చు, లేదంటే కనుక మరి రేపు వస్తుందో ఎప్పుడు వస్తుందో దీనికి చెప్పాల్సింది అని కూడా మనం చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది ఇంతకు ముందు ఉన్నటువంటి వీడియోలో. సో ప్రతి ఒక్కరూ ఇప్పుడు జాగ్రత్తగా తెలుసుకోండి మిత్రులారా. వాస్తవంగా ఆ మెరిట్ లిస్ట్లో ఉన్నటువంటి మీ మార్కులు ఒకవేళ అభ్యంతరాలు ఉంటే కనుక ఆ అభ్యంతరాలను కూడా ఖచ్చితంగా మనం రేజ్ చేసి మరి చెప్పొచ్చు. దానికి ఏ విధమైనటువంటి ఇబ్బంది అయితే కనుక లేదు. ఓకేనండి. జాగ్రత్తగా ప్రతి ఒక్కరూ కూడా మీరు మీరు అంటే మీకు ఇక్కడ కనబడుతుంది ఎన్ని, మొత్తం పద్నాలుగు అంటే ప్రిన్సిపల్ వరకు, పీజీటీ ఇంగ్లీష్ నుంచి ప్రిన్సిపల్స్ వరకు అయితే కనుక మనకి ఇక్కడ ఈ ఇవ్వడం జరిగింది. మిగిలినటువంటివి కూడా అవన్నీ అప్లోడ్ చేస్తారు. దయచేసి ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు కూడా మీరు అన్నీ కూడా మీరు చెక్ చేసుకో చెక్ చేసుకోవచ్చు. ఎలాంటి ఇబ్బంది అయితే కనుక లేదు. సో మీ మార్కులు, టెట్, అలాగే నార్మలైజేషన్ అవునా కాదో ఒకసారి ప్రతి ఒక్కరూ చెక్ చేసుకోండి.